ఓం నమో సూర్యదేవాయ నమః. ఈ సూర్యభగవానుడి స్తోత్రం పఠించడం వల్ల అనేక రకాల ప్రయోజనాలున్నాయి. సూర్య స్తోత్రాన్ని పఠించడం వల్ల ఆరోగ్యం, శక్తిని అందిస్తుంది మరియు వ్యాధులను తొలగించడంలో సహాయపడుతుంది. సూర్యభగవానుడి స్తోత్రం వల్ల మెదడుకు శక్తిని పెంచుతుంది, మానసిక శక్తిని, మనసును ప్రశాంతతను అందిస్తుంది. ఈ స్తోత్రం వల్ల శత్రువుల నుండి రక్షణ కల్పిస్తుంది, మనకు ధైర్యం మరియు ధర్మాన్ని అందిస్తుంది, మనసును శుద్ధి కూడా చేస్తుంది, కష్టాలను దరిచేరనివ్వకుండా చేసి మనలో ధైర్యం మరియు శక్తిని అందిస్తుంది. మీరు ఏ కార్యం తలపెట్టినా విజయవంతమయ్యేలా చేసి మీ జీవితాలలో వెలుగులు నింపి శాంతిని ఇస్తుంది. మీకు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ స్తోత్రం.
గాఢాంధకారహరణాయ జగద్ధితాయ జ్యోతిర్మయాయ పరమేశ్వరలోచనాయ వందేహ దైత్యభుజగర్వవిభంజనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. ఛాయాప్రియాయ మణికుండలమండితాయ సురోత్తమాయ సరసీరుహ బాంధవాయ సౌవర్ణరత్నమకుటాయ వికర్తనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. సంజ్ఞావధూహృదయ పంకజషట్పదాయ గౌరీశ పంకజ భవాచ్యుత విగ్రహాయ లోకేక్షణాయ తపనాయ దివాకరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. సప్తశ్వబద్ధశకటాయ గృహదిపాయ రక్తాంబరాయ శరణాగతవత్సలాయ జాంబూనదాంబుజకరాయ దినేశ్వరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. అమ్నాయ భారభరణాయ జలప్రదాయ తోయాపహాయ కరుణామృతసాగరాయ నారాయణాయ వివిధామరవందితాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. ఇతి శ్రీ మార్తాండ స్తోత్రం సంపూర్ణం.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.